ఏపీలో వైసీపీ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ ఇవాళ ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. Pawan Kalyan సమక్షంలో Janasena తీర్థం పుచ్చుకున్నారు. Kakinada లో జనసేనాని Pawan Kalyan తో భేటీ అయిన ఆయన కాసేపటికే ఆ పార్టీ కండువా కప్పుకున్నారు. ఆయనతో పాటు పలువురు వైసీపీ నేతలు Janasena తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వంశీ రాకను Pawan Kalyan స్వాగతించారు. గతంలో ప్రజారాజ్యం యువజన విభాగం యువరాజ్యంలో పనిచేసిన వంశీకృష్ణ యాదవ్ అనంతరం కాంగ్రెస్ వైసీపీలో పనిచేశారు. ఇవాళ తిరిగి జనసేనలోకి రావడం సొంతింటికి తిరిగి వచ్చినట్లు ఉందన్నారు. వైసీపీ పెట్టకముందు నుంచి నేటి వరకు ఆ పార్టీలో ఉంటూ ఇవాళ తాను పవన్ సమక్షంలో Janasena పార్టీలోకి వచ్చినట్లు వంశీ తెలిపారు. గతంలో పవన్ అభిమానిగా ప్రజారాజ్యం పార్టీలో చేరానని, ఆ పార్టీ ఆవిర్భావం ముందు నుంచి తనకు అనుబంధం ఉందన్నారు. జనసేనలోకి రావడం సొంతింటికి వచ్చినట్లే ఉందని, పార్టీ మారానన్న భావన లేదన్నారు. వైసీపీకి ఇవాళ రాజీనామా చేస్తానన్నారు. జనసేనలో వంశీకృష్ణ చేరికపై Pawan Kalyan మాట్లాడుతూ ఆయనతో తనది పాత అనుబంధమన్నారు. తిరిగి ఆయన ఇవాళ సొంత గూటికి వచ్చారన్నారు. వంశీ ఏ నమ్మకంతో అయితే జనసేనలోకి వచ్చారో అందుకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇలాంటి బలమైన వ్యక్తులు రాష్ట్రానికి చాలా అవసరమన్నారు. త్వరలో ఏపీ భవిష్యత్తును నిర్దేశించే ఎన్నికలు రాబోతున్నాయని పవన్ తెలిపారు. ఏపీ భవిష్యత్తు చాలా ముఖ్యమని, Janasena చాలా కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉందన్నారు. గతంలో గ్రేటర్ విశాఖ ఎన్నికల్లో కార్పొరేటర్గా గెలిచిన వంశీకృష్ణ శ్రీనివాస్ జీవీఎంసీ మేయర్ పదవి ఆశించారు. అయితే సీఎం జగన్ మాత్రం సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఆయనకు బదులుగా హరికుమార్కి అవకాశం కల్పించారు. అప్పటి నుంచి వంశీకృష్ణ అసంతృప్తిగా ఉన్నారు. దీంతో ఆయనకు గతేడాది ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్థానిక సంస్థల కోటాలో వైజాగ్ నుంచి అవకాశం కల్పించారు. ఈ ఎన్నికల్లో సునాయాసంగా గెలిచి ఎమ్మెల్సీ అయిన వంశీకృష్ణ మండలి సభ్యుడిగా ఉన్నారు. జనసేనలో చేరాక ఆయనకు పవన్ గతంలో పోటీ చేసిన Gajuwaka సీటు కేటాయించే అవకాశం ఉంది.